Hi friends, welcome to my channel M K Wood Polishing. మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ప్రాజెక్ట్ వచ్చి బాక్స్ చేస్తున్నాము. ఈరోజు స్క్రాపింగ్ను పేపరింగ్ చూద్దాం ఈరోజు వీడియోలోని. వాటర్ పట్టి స్క్రాపింగ్ మొత్తం అంతా పూర్తయిన తర్వాత ఈ బిట్ చూపించాలని మీకు ఈ వీడియో తీస్తున్నాను. చూసారా, డ్రిల్లింగ్ మిషన్కి పెట్టుకొని కొట్టడమే. ఇదివరకు మనం బెల్ట్ పేపర్తో డిజైన్లో నీట్గా కొట్టుకొని ఉండేవాళ్ళం కదా, అది బాగా టైం వేస్ట్ అయిపోతూ ఉన్నది. అందుకని ఇప్పుడు కొత్తగా నా టెక్నాలజీ మారింది, సింపుల్గా అయిపోతుంది పని. దీంతో అలా డ్రిల్లింగ్ మిషన్కి ఊలు తయారు చే ఉంటుంది, ఆ హార్డ్వేర్ షాపుల్లో అమ్ముతారు బిట్. డ్రిల్లింగ్ మిషన్కి అటాచ్ చేసుకొని మనం నీట్గా డిజైన్లోని కార్వింగ్లు, పాత డోర్లు ఇలాంటి వాటికి కొట్టుకోవచ్చు. పాత డోర్లు అయితే మనం స్క్రాప్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏకంగా దీంతో డైరెక్ట్గా మనం కొట్టేసుకోవచ్చు. మనకి స్క్రాపింగ్ పని అంతా తగ్గుతుంది. డిజైన్లోని, కార్వింగ్లోని, వాటిలోని చాలా నీట్గా వస్తుంది. పేపరింగ్ మాత్రం నీట్గా కొట్టుకో నీట్గా కొట్టుకుంటే మాత్రం. ఈ కార్పెంటర్లు ఏం చేస్తారంటే వీళ్ళు కొంతమంది పేపరింగ్ కార్వింగ్ నీట్గా కొట్టరు, అలాగే ఇచ్చేస్తారు అంతే. మనమే కొట్టుకోవాలి కదా అంత. డ్రిల్లింగ్ మిషన్తో అయితే నీట్గా అయిపోద్ది పేపరింగ్ అంతా. చూసారా, పేపరింగ్ పూర్తయింది. హార్డ్వేర్ షాపుల్లో అమ్ముతారు ఇది. One eighty rupees, two hundred ఉంటుంది. మన దగ్గర అయితే టూ హండ్రెడ్ ఎంత ఉంటుంది. చూడండి ఒకసారి ట్రై చేయండి. ఇది ఈ చాలా నీట్గా వస్తుంది ఇది మొత్తం అంతా. చూసారా పేపరింగ్ పేపరింగ్ అయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. మొత్తం అంతా నీట్గా పూర్తయింది పేపరింగ్ అంతా. ఈ కార్వింగ్ అంతా నీట్.